అంటే అభిమానులు అంతమంది ఎక్కువగా, అంత ఎక్కువ మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయకపోవడం ఒకటి. తర్వాత రెండు కుటుంబాలలో, అంటే అలాగే ఉపాసన గారి కుటుంబంలో కానీ, Ram Charan గారి, Chiranjeevi గారి కుటుంబంలో కానీ బాబు పుట్టడం చాలా సంతోషకరమైన వార్త అయ్యి రెండు కుటుంబాల అభిమానులు కూడా ఉవ్వెత్తున రావడం, వీళ్ళ సెక్యూరిటీ ప్రికాషన్స్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల జరిగిన ఇబ్బంది. ఇప్పుడు మనం అభిమానుల్ని ఏమనలేము, అలాగని వీళ్ళు బయటకు వచ్చేయడం కూడా మనం వారిని తప్పుపట్టలేం. ఏదేమైనా అభిమానం అనేది కొంతవరకు అభిమానం చూపిస్తే పర్వాలేదు, కానీ ఏదో భారీ ఎత్తున బాణాసంచా కాల్చి ఇష్టానుసారంగా మీద పడిపోయి చిన్న బిడ్డను కూడా ఇబ్బంది పెట్టినటువంటి కార్యక్రమం జరిగింది. ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది. ఖచ్చితంగా ఈ సెలబ్రేషన్ అందరి సెలబ్రేషన్, చాలా సంతోషకరమైన సెలబ్రేషన్ అందరూ చేసుకోవాలి. కానీ నేనేమంటానంటే సెలబ్రేషన్ అప్పుడు ఇంకా మనం క్రమశిక్షణతో ఉండాలి. అలా కాకుండా ఇలా మీద పడిపోతే ఇబ్బంది పడేది మన హీరో, మన హీరో గారి పిల్లలే. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే Chiranjeevi గారు కానీ Ram Charan గారు కానీ ఇలాంటి సమయాలలో, ఇలాంటి పెద్ద ఉత్సవం జరిగేటటువంటి సమయాల్లో జాగ్రత్తగా సెక్యూరిటీ చూసుకుని రావాలి తప్ప ఇలా ఎలా పడితే అలా బయటికి రాకూడదని కోరుకుంటున్నాను. వాస్తవంగా Chiranjeevi గారు చేయి చూపించినా చేయి చూపించిన అభిమానులు అయితే చాలా ఆనందంగా ఉన్నారు. చాలామంది నా వయసు వాళ్ళు కూడా వెళ్దాం పదరా అని చెప్పి అడుగుతున్నారు. కొంచెం ఆలోచించి మేము వెళ్ళలేదు కానీ, కాకపోతే ఏదేమైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Chiranjeevi గారైనా జాగ్రత్తగా ఉండకపోతే ఇప్పుడు ప్రవాహంలా వచ్చినటువంటి అభిమానుల మీద పడితే ఇబ్బంది పడేది మనమే. కాబట్టి అభిమానులు ఏమనలేము, దాన్ని అనడానికి మనకేం హక్కు లేదు. కారణం మనల్ని ప్రేమించేవాళ్ళు వాళ్ళు, మనల్ని ఆరాధించేవాళ్ళు. కాబట్టి సెక్యూరిటీ జాగ్రత్తగా చూసుకోవాలా, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు ఇప్పుడు వారికి తెలియపరచాలి. తెలియపరిచి ఇలా ఉంది కాబట్టి మీరు సెక్యూరిటీ ఇవ్వండి అంటే 100% ఇస్తారు. వారు తెలియపరిచి ఉండరు, లేకపోతే పోలీసు వారు అంత తేలిగ్గా వదిలేరు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ లాంటి ఇంత గొప్ప సిటీలో, మన ఇండియాలో నెంబర్ 1 సిటీగా తయారవుతుంది. ఇలాంటి సిటీలో చాలా పగడ్బందీగా ఉంది పోలీస్ డిపార్ట్మెంటు. డిపార్ట్మెంట్ వారికి తెలియక జరిగి ఉంటుంది తప్ప డిపార్ట్మెంట్ తెలిస్తే ఇలా జరగదు. ఖచ్చితంగా ఏదేమైనా ఈ శుభ సమయాన ఈ సంతోషకరమైనటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఆలోచించారు. కొన్ని ఇబ్బందులు పడ్డాయి. ఏదేమైనా ఆ బిడ్డలిద్దరూ చల్లగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మాలాంటి వాళ్ళందరూ దీవెనలు వారిపై ఉండాలని కోరుకుంటున్నాను.